హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. కొంతమంది రైతులు ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న మా చేను కొంత హైటే ఉంది, ఇక్కడ కొంత కాపు పడింది, పైకి స్టెప్ రావట్లేదని అడుగుతున్నారు. కొంతమంది పది పదిహేను క్వింటాల వరకు కూడా కాసింది, పది నుంచి పన్నెండు క్వింటాల వరకు, సో గ్రోతింగ్ అనేది రావట్లేదు, ఏ మందు కొట్టినా అని చెప్పి కొంతమంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ గమనిస్తే మనం అధికంగా ఫెర్టిలైజర్ పెట్టినప్పుడు ఇగురు అనేది చాలా మెత్తగా రావడం జరుగుతుంది, డెలికేట్ గా రావడం జరుగుతుంది. మనకి స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఫెర్టిలైజర్ అంటే భూమిలో బలం మందు ఇచ్చుకుంటే మాత్రమే ఫెర్టిలైజర్ ద్వారానే మనం స్టెప్ తీసుకురావాలంటే కొంత కష్టం. సో అలా కాకుండా మనకి ఎప్పుడైతే కాపు సెట్ అయిందో, లేదంటే కనుక కొన్ని రకాలు ఉంటాయి. అంటే కొన్ని వైరస్ టాలరెన్స్లు ఏంటంటే కింద చెట్టు ఇంతే ఉంటుంది, మళ్ళీ కూడా పైకి ఒక నాలుగైదు క్వింటాలు కాసిన తర్వాత మళ్ళీ స్టెప్ పెరగదు. తేజ వెరైటీలు కూడా మనకి కొంత కాపు పడినప్పుడు స్టెప్ అనేది రాకుండా అలానే ఆగిపోయి మొద్దిరిసిపోద్ది. డబ్బీలు కానీ కడ్డీలు కానీ ఇవి కూడా అంతే, కొంత మోతాదులో కాసిన తర్వాత double five three one number ఫైవ్లు ఇవి కూడా ఏంటంటే మొద్దు బారిపోతాయి. సో ఇంకా స్టెప్ రాదు. ఎట్టి పరిస్థితుల్లో మనకి కాపు కాసినా కానీ స్టెప్ తెప్పించి మళ్ళీ అక్కడ పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధిలో వరకు కూడా మనకి తెల్లదోమ నల్లికి జాగ్రత్త వహించుకొని మనం స్టెప్ తీసుకొని వచ్చినట్లయితే కనుక పది రోజుల్లో మళ్ళీ కూడా అక్కడ ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు కూడా కాపు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మంది అలా వదిలేస్తారు. సో దయచేసి ఎప్పుడు కూడా స్టెప్ రాకుండా, స్టెప్పును తీసుకురాకుండా ఎప్పుడైతే వదిలేసామో మనకి ఐదారు క్వింటాల దిగుబడి మనం కోల్పోయినట్టుగా పరిగణించాలి. కాబట్టి సో ఇలాంటి స్టెప్ రావడానికి మార్కెట్లో పెద్ద పెద్ద కంపెనీలకు కూడా స్టెప్ రావడానికి అంటూ పర్టికులర్ మందులు అంటూ ఏమీ లేవు. సో అలాంటి పరిస్థితుల్లో మనం గత సంవత్సరంలో చెప్పిన మందే సో ఈ ప్రో ప్లస్ ఫంగి. సో ఈ ప్రో ప్లస్ అనేది రెండు బాటిల్స్ ఉంటాయి. ఈ రెండు ఒక బకెట్ లో, దీంట్లో రెండు పౌడర్లు ఉంటాయి. సో ఈ రెండింటిని ఒక బకెట్ లో కలిపి తేమ మీద గనక మనం స్ప్రే చేసుకొని కింద భూమిలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఒక ఎకరానికి కట్ట నుంచి కట్టన్నర వరకు కూడా వేసుకొని, అంటే మీకు అధికంగా కాపు పట్టు ఉంటే ఒక కట్టన్నర వరకు వేయండి, లేదు ఒక ఐదారు క్వింటాలు పది క్వింటాలు లోపు అయితే గనక ఒక కట్ట ఇరవై ఎనిమిది కట్ట వేసుకొని దాని మీద ప్రో ప్లస్ ఫంగి కొడితే సో నల్లి కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే కాలిపోయే ఇగుర్లు ఉన్నాయి కదా, సో వాటికి ప్రో ప్లస్ ఫంగి పనిచేస్తుంది. దాంతో పాటు స్టెప్ రావడానికి, తెగుల్ని నివారించడానికి ఈ ఫంగి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండింటిని గనక స్ప్రే చేసుకొని మళ్ళీ దీని తర్వాత తెల్లదోమ త్రిప్స్కి గనక ఒక స్ప్రే, మంచి స్ప్రే పడినట్లయితే గనక మళ్ళీ కూడా దగ్గరలో తేమ మళ్ళీ కూడా కట్టుకొని మళ్ళీ ఒక స్ప్రే చేసుకున్నట్లయితే సో స్టెప్ వస్తుంది, మంచి దిగుబడి రావడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ప్రో ప్లస్ ఫంగిని ప్రిఫర్ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.